గురయ్యో గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే మైనింగ్ కోసం, అలాగే ఎక్కువ మా చీపురుపల్లి మండలంలో నాగంపేట దగ్గర పన్నెండు ఎకరాల చెరువు కనీసం పశువులకి నీళ్లు కూడా తాగనీకంటే వాళ్ళు కడవకంటే చుట్టూ ఫెన్సింగ్ వేసారు. చాలా ఆ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. పన్నే చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే అధికారులు స్పందించకపోవడం, వాళ్ళు ఎప్పటి నుంచో మొరపెట్టుకున్న ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అలాగే మైనింగ్ కూడా అక్రమంగా తవ్వేసి వాళ్ళకి ఇచ్చిన మెజర్మెంట్ కంటే లోతుకి తవ్వడం వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాలకి ఇరవై ముప్పై గ్రామాలకి తాగడానికి నీళ్ళు కూడా రావట్లేదు కొలాయిలంట. అలాగే కలెక్టర్ గారికి చీపురుపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న చెరువు కబ్జాల గురించి ఇవ్వడం జరిగింది. అలాగే నాగంపేటకు సంబంధించి పన్నెండు ఎకరాలు సుమారు ఫెన్సింగ్ వేసి సొంత చెరువులాగా ఓడుకోవడం వల్ల దాని మీద కలెక్టర్ గారికి ఇవ్వడం చెప్పాం. అతను కూడా వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారు చేశారు. దాని మీద ఇంతకు ముందు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ మా మంగళగిరి ఆఫీస్కి కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే అధినేత పవన్ కళ్యాణ్ గారు చెరువు సంరక్షణ అనేసి ఈరోజు చెరువులన్నీ కాపాడాలని ఒక దృష్టితో పెట్టి మాకు ఎక్కడైనా కబ్జాలు జరిగితే వెంటనే మమ్మల్ని స్పందించి దాని మీద ఎంక్వైరీ చేసి దానికి ఏవైతే హద్దులు ఉన్నాయో అవి వేయించమని చెప్పారు. అలాగే చాలా చేసాం కూడా మా చీపురుపల్లిలో మటుకు. అలాగే మొన్న మీరు చూశారు, దువ్వం దగ్గర మైనింగ్ కూడా అక్రమంగా తవ్వకాలు జరుగుతాయనేసి చీపురుపల్లి నియోజకవర్గం విపరీతమైన అక్రమ మైనింగ్లు జరుగుతున్నాయి. అవి కూడా దృష్టిలో పెట్టుకుని దీనికి ఏంటంటే వైసీపీ మత్తులో అధికారులు కూడా ఉన్నారు. ఎందుకంటే డబ్బులకు అలవాటు పడిపోయి దాన్ని సహకరించడం కూడా ఈ అధికారులు కూడా సహకరిస్తున్నారు. దాని మీద కూడా యాక్షన్ తీసుకుని యాక్షన్ తీసుకుంటాం అనేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఎక్కడో కూడా ఇలాంటివి ఏవి జరిగినా వెంటనే స్పందించి ఎవరు చెప్పినా కింద, ఎందుకంటే అధికారులు వైసీపీ నాయకులు భయపడి ఈరోజు జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చీపురుపల్లి మండల పార్టీ ఆఫీసులో కూడా, మండల కార్యాలయంలో కూడా వైసీపీ కార్యాలయంలో ఓడుకుంటున్న అధికారులు ఏమి చేయని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి ఆఫీసుల్లో కూడా పెడతారంటే ఇంకా ఎంత దారుణమో చూడండి. ఇదంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎంతో కష్టపడి ఏవైతే పథకాలన్నీ అన్ని ఇస్తుంటారు. ఈరోజు సత్య BotsaSatyanarayana గారు చెప్తున్నారు పథకాలు ఏవి ఇవ్వలేదు, నీరు కాచారని. అన్నీ కూడా ఈరోజు తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఇంటికి కూడా ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇసుక, ఇంతకుముందు ఇసుక తేవాలంటే లెటర్ పట్టుకుని వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉంటే ఈరోజు ఎక్కడ కూడా ఇసుక ఫ్రీగా వస్తుంది. అదొకటి మన ప్రజలందరూ కూడా కార్మికులు, భవన కార్మికులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాగే ఈరోజు అప్పుడు ఎప్పుడైతే జగనన్న లేఅవుట్ అని పెట్టేసి, అలాగే గుంకలంలో కానీ మా చీపురుపల్లి నియోజకవర్గంలో జగనన్న లేఅవుట్లో అది కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అవి కూడా ఎంక్వైరీ పెట్టి ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే రైతులు డబ్బులు రాలేదో వాళ్ళందరికీ ఇప్పిస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఎందుకంటే ఇలాంటి గుంకలంలో ఎలాగే జరిగిందో రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ నాయకులు జగనన్న లేఅవుట్ వేసి అమ్ముకున్నారు బిట్లన్నీ కూడా.
దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి అమ్ముకొని ఈరోజు నీతి నిజాయితీ కోసం అనేసి BotsaSatyanarayana ChinnaSrinu మాట్లాడుతున్నారు. ఫోన్ కొడితే అయిపోలేని, మీ ఫోన్ కొడితే ఏ పని అయిపోలేనేసి అతను మాట్లాడు విడ్డూరంగా ఉంది. ఎందుకంటే మనం ఏదైనా చేసి ఉంటే ప్రజలకు మంచి పని చేయాలి. అలాగే కొడాలి నాని కానీ పేర్ని నాని కానీ ఈరోజు అక్రమ అరెస్టులు అంటున్నారు, మద్యంలోనే అందరూ అరెస్ట్ అవుతున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా తప్పులు జరిగినా ఒక కండిషన్ కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు భయం పుట్టాలి. ఎందుకంటే తప్పు చేయడానికి గతంలో తప్పులన్నీ చేసి ఈరోజు మేము నీతి పరులు అంటే అవదు. అంతకుముందు మీరు ఏ తప్పులు అయితే చేశారో అవన్నీ కూడా మీరు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే పేరు నాని కానీ, అలాగే కొడాలి నాని కానీ, అలాగే చాలామంది తప్పులు చేసిన అందరూ బయట తిరుగుతున్నారు. వాళ్ళందరూ కూడా గతంలో చేసిన తప్పులన్నీ ఇప్పుడు ఉప్పులుగా మారి మారాలంటే అవ్వదు. మీ అందరూ కూడా తప్పులకి జైలుకి వెళ్ళాలని జగన్మోహన్తో సహా అందరూ జైలుకి వెళ్తారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం నీతి నిజాయితీగా పరిపాలన అంటే ఎలా ఉండాలనేసి అధినేత పవన్ కళ్యాణ్ ఏవైతే అతనికి ఇచ్చారు శాఖలు అన్ని భారతదేశంలోనే నీతి నిజాయితీగా ఈరోజు ఎక్కడ కొండల్లోకి వెళ్ళే ఏజెన్సీలోకి వెళ్ళే రోడ్లు వేసి పంచాయతీ పరిపాలన ఇలా ఉంటుంది. మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు కావాలని కోరుకునే విధంగా ఈరోజు గిరిజనులు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చి అడవిలోకి వెళ్ళి ఎవరు రోడ్లు వేసిన పరిస్థితి లేదు. రెండు రోజులు ఉండి అలాంటి ఏరియాలో ఉండి వెళ్ళలేదు. అలాంటి ఏరియాలో వాళ్ళకి ఎంతో సంతృప్తి పొంది గిరిజనులు బిడ్డలుగా ఎంతో పవన్ కళ్యాణ్ ఆదరించి దేవుడిగా పోలుస్తున్నారు ఈరోజు. ఇది అయితే ఇక్కడైతే మనకి రైతులు ఉన్నారు. వీళ్ళు మా నియోజకవర్గంలో చెరువులన్నీ కూడా వివరించి కలెక్టర్ గారికి చెప్పాం. అలాగే ఎంఆర్ఓ గారు కలిసి చేసి మాట్లాడారు. ఆ చెరువుల్ని కాపాడాలని janasenaparty అధినేత పవన్ కళ్యాణ్ గారు అలాగే కూటమి ప్రభుత్వం అప్పుడు చెరువుల మీద దృష్టి పెడుతుంది. ఎందుకంటే ప్రకృతికి ఏ విఘాతం కలగకుండా చెరువులన్నీ బాగుంటాయి, ప్రజలందరూ బాగుంటారని నీరు ఉండాలి, అలాగే పొల్యూషన్ కూడా రాదనేసి చెరువులన్నీ కాపాడాలనేసి.